అమ్మో కాలిపోయింది లోపల, అమ్మో కాలిపోయింది లోపల, వేడి వేడిగా ఉన్నాయి.
కజ్జికాయలు అయితే రెడీ చేస్తానండి. బెల్లం వేసి చక్కగా చాలా బాగా చేస్తాను నేనైతే. మరి కాబట్టి మీరు చూసి ఎట్లా తయారు చేశానో ఒకసారి చూసి కామెంట్ అయితే చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ బాగున్నారండి? ఈరోజు మా పిల్లలైతే కజ్జికాయలు అయితే చేయమంటున్నారండి. అయితే నేను చాలా రోజులు అయింది చేసి, సర్లే అడుగుతున్నారు కదా పిల్లలు అని చెప్పేసి ఇప్పుడైతే రెడీ చేస్తున్నానండి. రెడీ చేయడానికి రెడీ చేస్తూ వండేటప్పుడు మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. చూడండి నేను ఎలా చేస్తున్నానో చూసి అలాగైతే ఓకే, లేదంటే అలా కాదు అని అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను తర్వాత. మరి ఇప్పుడు నేను ఎలా వండుతున్నానో మరి నేను మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదిగో అండి, నేనైతే మైదా పిండి తీసుకున్నాను. ఇదిగోండి రెండు మైదా పిండి, ఇంకోటి వేస్తున్నాను. ఇదిగోండి మూడు వేస్తాను. అయితే కొంచెం ఇందులో బొంబాయి రవ్వ చూసారా, ఇదిగోండి ఇది కూడా వేసేస్తున్నాను. వేసి ఇప్పుడు ఇందులో వాటర్ పోసి మనం చపాతీ పిండి కలుపుకున్నట్టు బాగా కలిపేసుకుందామండి. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తాను. నెయ్యి కానీ అన్నపూస కానీ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ పోస్తానండి ఇందులో కొంచెం, అయితే కొంచెం పోస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా చపాతీ పిండి కలుపుకున్నట్టు వాటర్ పోసి కలుపుకోవటమేనండి. ఆయిల్ కూడా పోసాను కదా, బాగా ఈ విధంగా కలిపాను. ఇప్పుడైతే వాటర్ పోద్దాం. చపాతీ పిండి ఎలా కలుపుకుంటున్నాం అట్లాగేనండి, ముద్దలాగా కలిపేస్తాను ఇదంతా. ఇదిగోండి ఈ విధంగా అయితే పిండి అయితే చక్కగా కలిపేసాను చపాతీ పిండిలాగా. కొంచెం ఒక సుక్క ఆయిల్ వేద్దాం. సరే, ఇలా ఈ విధంగా కలిపేసుకుని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేద్దాం. పెట్టేసి లోపు మనం పప్పులు రెడీ చేసుకుందామండి. ఇందులోనికి ఏమేమి వేయాలో, కజ్జికాయల్లోకి లోపల పప్పు పెట్టాలి కదా, అవి ఏమేమి వేద్దాం అన్నది ఇప్పుడు నేనైతే చూపిస్తాను. ఇది పక్కన పెట్టేసి కజ్జికాయల్లోకి అయితే మరి పిండి కలిపి పక్కన పెట్టేసాను కదండి. ఇప్పుడైతే అందులోకి మరి మనం పప్పులు ఏమి వేసుకుంటున్నాం చూపిస్తున్నాను చూడండి. ఇగో బెల్లం అండి, తురుము పట్టేసాను బెల్లం. మనం కొంచెం ఎక్కువే కలుపుకుందాము, మిగిలినా పర్వాలేదు. తర్వాత ఇదిగోండి ఎండు కొబ్బరి ఒక రెండు చిప్పలు అయితే నేను మిక్సీ వేసేసాను అనమాట. ఇది కూడా ఇందులో కలిపేస్తున్నాను. తర్వాత ఇదిగోండి నువ్వులు, నువ్వులైతే పచ్చి కదా వేయించానండి, పొయ్యి మీద పెట్టి వేయించాను. ఇదిగోండి ఇది కూడా ఇందులో వేస్తున్నాను. తర్వాత ఇగోండి కొన్ని పల్లీలు, ఈ పల్లీలు కూడా వేయించినయే వేరుశనగ గుళ్ళు. నేనైతే మిక్సీ వేస్తున్నాను. కొంచెం పచ్చి కచ్చా పచ్చాగా వేద్దామండి మిక్సీ.
ఇదిగోండి, ఇవి కూడా పొడి చూసారా, ఇదిగో మరీ మెత్తగా వేయలేదండి, కొంచెం పలుకుందనమాట. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసి అన్నీ కలిపేస్తాను నేను. ఇవన్నీ ఇందులో వేసాను కదండి, ఇప్పుడు బాగా కలుపుదాం. మొత్తం ఇవన్నీ కూడా కలిపేసుకుందాం. పిండి వంటల కల్లా చేయి పెట్టాలండి, చేయి పెట్టకుండా ఏ పని అవ్వదు. ఇవన్నీ కొబ్బరి, తర్వాత నువ్వులు, వేరుశనగ గుళ్ళు పొడు, తర్వాత బెల్లం, ఇంకేం వేసాను ఇందులో ఇవి వేసి ఇదిగోండి ఈ విధంగా అయితే నువ్వుల ప్లేస్లో అయితే వేసుకోవచ్చండి గసగసాలు. కానీ గసగసాలు చాలా రేట్ ఎక్కువ ఉంటున్నాయి అని చెప్పేసి గసగసాలు అయితే వేయట్లేదు, నువ్వులైతే వేసానండి. నువ్వులు కూడా చాలా బలం కదా, నువ్వులు బలమే, శనగగుళ్ళు బలమే, బెల్లం పంచదారతో అయితే చేయట్లేదండి నేను, బెల్లంతో చేస్తున్నాను. తీపి సరిపోయింది లేదు చూద్దాం. బాగుందండి, తీపి బాగా సరిపోయింది. బెల్లం, నువ్వులు, శనగగుళ్ళు టేస్ట్ చాలా బాగుందండి. ఇదిగో అండి పిండి తీసేసాను చూసారు కదా, ఇదిగో కలిపిన పిండి. ఇప్పుడైతే ఇలా ఉండలు చూసుకొని చుట్టుకుని అదిగోండి అలా చపాతీలు చేయాలి. మా చిన్నబాబు అయితే చపాతీలు చేస్తున్నాడు, ఊరి నుంచి వచ్చాడు. సమయాలు అయితేనేమో పిండి ఉండలు చుడుతున్నాడు రౌండ్గా, చిన్నబాబు ఏమో చపాతీలు చేస్తున్నాడు. నేనైతే ఇదిగోండి ఇలా పెట్టి గజ్జికాయలు అయితే తయారు చేస్తున్నాను. మేము చిన్నపిల్లలు అప్పుడైతే ఈ ఉండి చెక్కలు దొరికేవి కాదు, చక్కగా మామూలుగా చపాతీ చేసి దాని మీద వేసి చేతులు రుత్తేవాళ్ళు. ఇప్పుడు ఏ వస్తువుకి ఆ వస్తువు రెడీ అయిపోయి దొరుకుతున్నాయి మార్కెట్లో. ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా ఇవన్నీ కూడా చేసేద్దాం. ఇలా కూర్చుని చేసుకుంటా ఉంటే పిల్లలకి ఎంతో ఆనందంగా ఉందన్నమాట. ఏదన్నా వండుతున్నామంటే ఎంత సరదానో పిల్లలకి. ఇదిగోండి ఇలా నిండుగా ఎక్కువ పెట్టుకుంటే బాగుంటది అనమాట లోపల తినేది. ఏమంటారు దాన్ని, ఉప్పు ఇవన్నీ కలిపి చక్కగా నువ్వులు ఇవన్నీ వేస్తే చాలా టేస్ట్గా ఉంది అది. పొయ్యి వెలిగించాను, ఆయిల్ పోతున్నానండి. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను. అయితే ఇగోండి చక్కగా చూడండి రెడీ చేసాం, ఇంకా చేశారు పిల్లలు చేస్తా ఉన్నారు. నేనైతే ఇప్పుడు ఆయిల్ వేయిస్తాను అట్లని. అండి చిన్నది కాబట్టి మూడేసేద్దాం.
ఇదిగోండి, చక్కగా మీడియంలో పెట్టుకుని ఇలాగైతే వేయించుకుందాం. పెద్ద మంటలో పెట్టామనుకోండి ఒకసారి మాడిపోతాయి, లోపలదేమో ఇది అవ్వదు. అందుకని చెప్పేసి కొంచెం మీడియంలో పెట్టుకుని ఈ విధంగా అయితే వేయించుకుందాం. చక్క పోపులో అన్నీ వేసానండి, కానీ ఇలాచి పౌడర్ చేసి కూడా మర్చిపోయాను వేయటం. మీరు వేసుకోండి ఎవరన్నా కావాలనుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేను మర్చిపోయాను వేయటం, మీకు చూపించడం కూడా మర్చిపోయా. ఇగో అండి, చక్కగా ఉడికిపోయి ఇంక తీసేద్దాం అనమాట. జాగ్రత్తగా చూసుకోవాలండి, ఒక్కోసారి ఇది చిందేస్తాయి అనమాట. ఇవి మనం చెక్క మీద వేసి తీసేటప్పుడు జాగ్రత్తగా గట్టిగా పెట్టుకోవాలి. అయినప్పుడు ఎంత గట్టిగా పెట్టుకున్నా ఏదో ఒకటి చిందుతా ఉంటాయి అనమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. ఈ విధంగా అన్ని ఏం చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. మొత్తానికైతే ఇగోండి రెడీ అయిపోయినాయి కజ్జికాయలు. ఇప్పుడు ఎట్లున్నాయి చూద్దాం. చాలా వేడిగా ఉన్నాయండి, కాలిపోతున్నాయి. ఎట్లున్నాయో పిల్లలకి ఇస్తాను ఇప్పుడు. వాళ్ళు చేయమన్నారు కాబట్టి చేశాను కదా. ఇప్పుడు ఎట్లున్నాయి వాళ్ళే టేస్ట్ చెప్తారు, చూసేద్దాం.
కజ్జికాయనా?
కజ్జికాయ, గజ్జికాయలు అని వాళ్ళం చిన్నప్పుడు మాకు తెలియక. ఇలా మజ్జిగ అను చాలా క్రిస్పీగా ఉన్నాయి. సౌండ్ చూడండి ఎలా వస్తున్నాయి. అబ్బా, చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎందుకంటే అందులో మనం వేసినవన్నీ కూడా మంచి అనమాట, ఎవరైనా తినొచ్చు. కాబట్టి కాలుతుందా మరి, వేడి వేడిగా ఉన్నాయి కదా అంతే.
కాలిపోతుంది.
వాడైతే మరీ ఇందాక నుంచే. ఇగోండి, బాగుందా?
భలే ఉంది టేస్ట్, సూపర్.
ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అనమాట. ఎవరైనా తినొచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. చక్కగా ఇందులో వేసినవి కూడా మంచి ఆరోగ్యంగా ఉన్నాయి వేసాము. ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.